Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
ఓరి దుర్మార్గుడా, మారు వేషంలో వస్తావా, నా భార్యని పట్టుకుంటావా, దీనికి తగిన ఫలితం అనుభవించు అని వెంటనే నీ వృషణములు రెండూ తెగి నేల మీద పడిపోగాక. పురుషుడికి వృషణములున్నంత వరకే కామం ఉంటుంది, కామం పోవాలంటే వృషణములు పోవాలి. ఇంద్ర, నీ వృషణములు నేల మీద పడిపోగాక, విగత వృషోభవ అన్నాడు. వెంటనే ఆయనకు వృషణములు రాలిపోయాయి. ఏడుస్తూ పోయాడు ఇంద్రుడు భ్రష్టుడై. వెంటనే ఇప్పుడు భార్యకేసి తిరిగాడు. వచ్చిన వాడు ఎవడో తెలుసు కదా, వాడిని ఆహ్వానించావు కాబట్టి నువ్వు భ్రష్టురాలి కింద లెక్క, నీకు కూడా ఏదో ఒక ప్రాయశ్చిత్తం లేకపోతే యావజ్జీవితం ఏడుస్తూ కూర్చుంటావు నువ్వు. అయ్యో పరపురుషుణ్ణి సేకరించానని. ఇహ వర్ష సహస్రాణి బహూనిత్వం నివత్స్యసి వాయుభక్ష నిరాహార తప్యంతి భస్మశాయిని అదృశ్య సర్వభూతానాం ఆశ్రమేస్మిన్ నివత్స్యసి. నివత్స్యసి వసించదవుగాక, ఈ ఆశ్రమం దగ్గరే ఉండు. ఎలా ఉంటావు? వెయ్యి సంవత్సరాలు ఇక్కడే అదృశ్య సర్వభూతానాం, ఎవ్వరికీ కనపడకుండా, ఏ బండరాయి అయిపోయిందని ఇలాంటివన్నీ అబద్ధాలు. నువ్వు ఎవరికీ కనపడకుండా అదృశ్య రూపంతో ఇక్కడే ఉండు. నిన్ను చూడగలిగేవాడు రాముడే. అంటే ఆయన కాలు తగిలితే నువ్వు అదృశ్యురాలు అవుతావు, అంతవరకు అదృశ్య. వాయుభక్ష, గాలి మాత్రమే పీల్చుకుంటూ బతుకు, భోజనం లేకుండా ఉండు. నిరాహార, రాయి అయితే ఆహారం ఎలా ఉంటుంది అసలు? అందుకే ఎవరికీ కనపడకుండా రాయి వలె అక్కడ. తప్యంతి భస్మశాయిని, పైగా నీ ఒళ్ళంతా బూడిద పడిపోయి భస్మములో ఉందువుగాక, భస్మములో నిద్రించదవుగాక. ఈ భస్మం అనే మాట చాలా చమత్కారంగా వాడారండోయ్. విభూతి ఎంత పాపాన్నైనా పరిహరిస్తుంది. పరమ సాధువులకి ఆహారం లేనివాడు విభూతిలో పడుకుంటే వాడికి ఆకలి వెయ్యదు. నిజంగా ఓం నమశివాయ అనుకుంటూ విభూతిలో పడుకునేవాడికి ఆకలి వెయ్యదు అనడానికి ఉదాహరణ నేనే. హిమాలయ పర్వతాల్లో మూడు రోజుల పాటు ఒళ్ళంతా విభూతి పూసుకుని గుడ్డ లేకుండా తిరిగినా ఏమవదు. ఆ విభూతి మహిమటువంటిది. ఓం నమశివాయ అనుకుంటూ మీకు ఈసారి వీలుంటే చూడండి, కేదారం దగ్గర గజగజలాడిపోతూ మనం ఆ చలిలో ఒళ్ళంతా ఎలుగు వంటి కోట్లు లాంటి కోట్లు వేసుకున్నా సరే చలేస్తుందా లేదా మనకి? కానీ అక్కడ కొంతమంది దిగంబర యోగులు కేవలం గోచిగుడ్డ కట్టుకుని ఒళ్ళంతా బూడిద పూసుకుంటారు. ఆపాదమస్తకం విభూతితో త్రిశూలాలతో ఉన్న యోగులు ఉన్నారు కొందరు. అందరూ చూశారు ఇంచుమించుగా. వాళ్ళ దగ్గర అసలు ఏం గుడ్డుంది? ఆ మంచు మీద కటిక నేల మీద కేవలం విభూతి పూసు కూర్చున్నారు. విభూతి గొప్పతనం అది.
నేను అనుభవించాను. ఓహో, వీళ్ళు విభూతి పూసుకోవటం వల్ల వీళ్ళకి చలియట్లేదు అనుకుని ఓ రోజున ఏం చేశాను, అక్కడ గంగానదిలో శుభ్రంగా మందాకినిలో స్నానం చేసేసి గట్టగట్టేస్తుంది, ఇక ప్రాణం పోయినట్టు ఉంటుందన్నమాట. అప్పుడు ఒళ్ళంతా కావాలని శిష్యులకి తెలిస్తే రానివారు కనుక పక్కెళ్ళి పూసేసుకున్నాను ఆపాదమస్తకం ఓం నమశివాయ అనుకుని విభూతి. ఆ క్షణం నుంచి అసలు వేడి లోపల చక్కగా ఏమీ చలి లేదు. ఇరవై నాలుగు గంటలున్న ఆకలి పెద్దగా అనిపించదు. అందుకనే విభూతికి అంత మహిమ ఉన్నది గనకే నువ్వు భస్మంలో పడుకో, ఎవరికీ కనబడకు, వాయువునే ఆహారంగా స్వీకరించు, వేల సంవత్సరాలు అక్కడుండు, అదృశ్యురాలివై ఉండి ఎవరికీ కనపడకుండా ఈ ఆశ్రమం దగ్గరే ఉండు. కొంతకాలానికి శ్రీమన్నారాయణుడు రావణ సంహారం కోసం రాముడనే పేరుతో అవతరిస్తాడు. అప్పుడు ఆయన ఇక్కడికి రాగానే ఆయన పాదస్పర్శతో నీ పైనున్న భస్మం తొలగి నీవు పరమ పవిత్రురాలు అవుతావు, తిరిగి నన్ను చేరుతావు, నువ్వు పవిత్రురాలు అవుతావు. లేకపోతే యావజ్జీవితం అయ్యో నేను అపవిత్రురాలునేమో అని నేను బెంగతోటి కుళ్ళిపోతావు, అందుకని ఈ శాపం నీకు ఇచ్చానన్నాడు. ఈ విధంగా ఆవిడ భస్మశాయిని అయిపోయింది. ఇంద్రుడు వృషణహీనుడైపోయాడు. మళ్ళీ వెళ్ళి దేవతల దగ్గరికి వెళ్ళి వృషణములు లేకపోతే ఎలాగా, నేను అసలు ఎందుకు వెళ్ళానో తెలుసా అన్నాడు. రామాయణంలో మాట చెబుతున్నాను నేను, మళ్ళీ అక్కడ ఇక్కడ మాట కల్పిత కథ కాదు. వెంటనే ఇంద్రుడు దేవతల్ని పిలిచి, గౌతముడు నిరంతరం మహాతపస్సు చేస్తున్నాడు, ఆయన తపస్సుని పాడు చేయడం మన ధర్మం, ఎందుకంటే ఆయన అంత తపస్సు చేశాడంటే నా పదవికి పోటీ వస్తాడు. ఆయన అంత పూర్వం పాడు చేయడానికి రంభాదుల్ని పంపాను, కానీ వాళ్ళ వల్ల ఆయన భ్రష్టుడవల. తపస్సుల్ని పాడు చేయాలంటే ఒకటే, వాడి కోపం తెప్పిస్తే శాపం పెడతాడు, శాపం పెడితే తపస్సు అంతా నాశనమే. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఎవడన్నా మనల్ని కవ్వించినా చిరునవ్వు నవ్వుతూ పలకరించండి. విసిగిస్తారు ఒక్కోసారి మనల్ని, తెగ విసిగిస్తారు, ఎన్ని చెప్పండి మీరు. కానీ అప్పుడే కొంచెం నిగ్రహంతో ఉంటే తపశ్శక్తి నిలబడుతుంది. ఒక్కసారి మనం కోపం తెచ్చుకున్నామంటే యావజ్జీవితం ఆర్జించిన మహాతపస్సు నశించిపోతుంది. క్రోధమ తపముంజరచును క్రోధమ అణిమాదులైన గుణముల బాపుల్ క్రోధమ సకలం బునకుల్ బాధియగున్ క్రోధిగా తపస్వికి చన్నే. క్రోధం తపస్సుని పాడు చేస్తుంది. అష్టసిద్ధులు కోపం వల్లే పోతాయి. ఎంతెందుకు, మానవుడు సర్వనాశనం అవ్వాలంటే దానికి ఒకటే మార్గం, కోపం తెచ్చుకోవటం. గౌతముడు శపించాడు, దాంతో ఆయన తపస్సు పాడైపోయింది. మనం అనుకున్నది సాధించాం. ఇక నేను మీకోసమని ఆయన తపస్సు పాడు చేయడానికి వెళ్ళాను, మారు రూపంలో వృషణహీనుణ్ణి అయిపోయాను. దీనివల్ల భవిష్యత్తులో వరాలు ఇవ్వలేను ఎవరికి, కాబట్టి నాకు వృషణములు తిరిగి తెచ్చిపెట్టండి అనగానే పితృదేవతల సమయంలో మేకపోతుతో యజ్ఞం చేస్తున్నారు. ఒక మేషముతో, మేషం అంటే గొర్రె, గొర్రెతో యజ్ఞం చేస్తుంటే వెంటనే వీళ్ళు దేవతలు వెళ్ళి, ఓ పితృదేవతలారా, ఈ గొర్రె వృషణములు మేము ఇంద్రుడికి తగిలిస్తాం. వృషణములు లేని పశువు యజ్ఞానికి పనికిరాదని శాస్త్రం. కానీ మేము ఇక మీదట నుంచి మా యజ్ఞమునకు వృషణహీనమైనటువంటి పశువుల్నే స్వీకరించదలిచాం. దీని వృషణములను ఇంద్రుడు స్వీకరించి లోకాన్ని ఆశీర్వదిస్తాడు. ఇక మీదట ఈ పశువుకి మేము శాశ్వతంగా స్వర్గం ఇస్తున్నాం అని ఆ పితృదేవతల దగ్గర ఉన్నటువంటి యజ్ఞ పశువు యొక్క వృషణములు తిరిగి ఇంద్రుడికి అతికించి అతన్ని పురుషుణ్ణి చేశారు. ఈ కథ ఎలా ఉంటే పాపం గౌతమ మహర్షి ఖిన్నుడై అనవసరంగా ఇంత కోపం తెచ్చుకున్నాను, తపస్సు భ్రష్టమైంది, మళ్ళీ తపస్సు చేసి నా శక్తి సాధించాలి. బంగారం లాంటి పవిత్రురాలైన భార్య ఇప్పుడు భస్మశాయిని అయిపోయింది. ఇంద్రుణ్ణా శపించాను, వాడు అనుకున్నది సాధించాడు. ఇప్పుడు ఈ పిల్లల్ని ఎలా పెంచడం? నేను తపస్సుకు పోతే గాని మళ్ళీ నా తపశ్శక్తి తిరిగి రాదు. ఒకటా రెండా రాముడు ఇక్కడికి వచ్చేంత వరకు నేను తపస్సు చెయ్యవలసిందే. అప్పటి వరకు ఈ పిల్లల రక్షణ బాధ్యత ఎవరిది అనుకుని ఆలోచనలో పడ్డాడు. ఆ సమయానికి నారద మహర్షి అక్కడికి వచ్చాడు. నారాయణ స్మరణ పరాయణుడు. ఆయన రాకపోతే దిక్కులేదు. అందుకే ఎక్కడికక్కడ గురువు ఆయనే. నారదునికి నమస్కరించాడు ఈయన. ఎందుకింత ఆలోచన? నీ కుమారుణ్ణి శతానందుణ్ణి నేను బాగా విద్యావృద్ధి పొందేలా చేసి పండితుణ్ణి చేసి జనకునికి ఇస్తాను. జనక మహారాజు గారికి శాశ్వతంగా కులపురోహితుడైపోతాడు. ఇక ఈ అమ్మాయిని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసే బాధ్యత కుంజరుడికి ఇచ్చేయి అన్నాడు. ఆయన ఎవరండి అన్నాడు ఈయన వెంటనే. ఒక అమ్మాయిని, అందులో కన్న కూతురు, కొడుకు కంటే కూతురు మీద కొంచెం ఎక్కువ ప్రేమ ఉంటుంది తండ్రికి అని నేనల్లా ఇందులో అన్నారు. అందువల్ల కొడుకునంటే ఇచ్చేశాడు. కూతుర్ని పెంచి పెద్ద చేసి ఒక ఉత్తమురాలను చేసి పెళ్లి చేసే బాధ్యత స్వీకరించవలసిన వాడు సామాన్యుడై ఉండకూడదు. నువ్వెవరో కుంజరుడికి ఇమ్మంటున్నావు, వాడెవరు అని అడిగాడు ఆయన. అప్పుడు ఆయన చెప్పాడు, ఈ మిథిలా నగరానికి చాలా దగ్గరలోనే సువేల అని ఒక పర్వతం ఉన్నది. ఆ పర్వతం మీద పూర్వకాలంలో బ్రహ్మదేవుడి ఆవులింత నుంచి ఒక మహావీరుడు పుట్టుకొచ్చాడు. బ్రహ్మదేవుడు ఆవులింతలోంచి పుట్టుకొచ్చిన వాళ్ళలో జాంబవంతుడు ఒకడు, ఈయనొకడు, కుంజరుడు ఒకడు, చాలా వీరుడు. ఈ కుంజరుడి భార్య పేరు వింధ్యావళి. ఈ ఇద్దరు సువేల పర్వతం మీద చాలా కాలం నుంచి తపస్సు చేస్తూ అక్కడే గడుపుతున్నారు. వాళ్ళకి పెళ్ళైనా సంతానం కలగలేదు. అందుకని సంతాన ప్రాప్తి కోసం ఇద్దరం బాగా ఆలోచించి ఏం చేద్దామా అనుకుంటూ ఉంటే బ్రహ్మదేవుడు ఒక రోజున వారికి ప్రత్యక్షమై, శివుడి కోసం తపస్సు చెయ్యండి, నమశివాయ అనే పంచాక్షరీ జపం చేస్తే ఈశ్వర అనుగ్రహం ఉంటే మీకు సంతానం ఉంటుంది, జాతకరీత్యా మీ ఇద్దరికీ సంతానం లేదు అన్నాడు బ్రహ్మ. దాంతో వాళ్ళిద్దరూ ఆ సువేలా పర్వతం మీద అతిభక్తితోటి ఓం నమశివాయ అనే పంచాక్షరీ మంత్ర జపం చేస్తూ పర్ణ ఆహారులయ్యారు. ఆకులు మాత్రమే తినేవారు. చెట్టు మీద నుంచి కిందకి తమంత తామురాలిన ఆకులు, అవి కూడా వాళ్ళు కోసుకు తినడం కాదు. ఒక్క చింతాకులు మాత్రం పనికిరావు.
మళ్ళీ ఆహారంగా తీసుకోమన్నాం కదా అని తపస్సు చేసేటప్పుడు, జపం చేసే కాలంలో చింతాకు, చింతాకు పచ్చడి, చింతాకుతో తయారు చేసిన పప్పు ఇవి సేకరించకూడదని ఒక నిషిద్ధం ఉందండోయ్. చింతాకులట చింతల్ని పెంచుతాయి, తపస్సుని నాశనం చేస్తాయి. అందుకే మంత్రశాస్త్రంలో మాత్రం ఏమన్నారంటే, మీరు గుర్తు, మీరైనా ఎవరైనా శుక్రవారం నాడు లలితా సహస్రనామ పారాయణ చేస్తున్నారు గుళ్ళో కూర్చుని, ఆ రోజు పొరపాట్లు కూడా చింతకాయ పచ్చడి కానీ లేదా చింతాకుతో తయారు చేసిన పప్పు కానీ ఉత్తి చింత చిగురు సరదాగా దొరికిందని తినడం కానీ చేయకూడదనమాట. చింతకాయ పతకాయ చింతకాయ పచ్చడి కూడా పిల్లలు చేయకండి, కోపం వచ్చి. ఏదైనా మొత్తం ఆ ఒక్కరోజు ఇలాంటి ప్రత్యేక పారాయణలు చేస్తున్నప్పుడు, జపం చేస్తున్నప్పుడు, యాగనిష్టలో ఉన్నప్పుడు చింత నిషిద్ధం. అందులో మాలాంటి ఉపన్యాసం చెబుతున్న వాడి మీద ఎవరికైనా కసి ఉంటే పచ్చి చింతకాయ పచ్చడి పెట్టారా ఏవిడి గొంతుకు పోయినట్టే. కావాలని కొన్ని చోట్ల ఉపన్యాసానికి వెళ్ళినప్పుడు చింతకాయ పచ్చడి వేసేవారు. ముందే ఇదేం పచ్చడని అని అడిగేవాడిని అనమాట. ఎంత భయంకరం అంటే కొబ్బరి, చింత, డాల్డా ఈ మూడు ఉపన్యాసకుల్ని సర్వనాశనం చేసే శక్తులు అన్నమాట. అందుకనే భోజనాలకి ఉపన్యాసకులు ఎవరింటికి వెళ్ళకపోవడానికి మూల కారణం ఏంటంటే, అవతలవాడు భక్తితోటి కుళ్ళిపోయిన బొంబాయి రవ్వ పెట్టినట్టు పెట్టాడా వీడికి, ఈ డాల్డా వేసి వీడి పని అయిపోతుంది అనమాట. ఈ జాగ్రత్తలన్నీ నియమాలు తీసుకోవలసిందే. అందుకని వాళ్ళు రాలిన ఆకులు తింటూ ఒక్క చింతని మాత్రం విడిచిపెట్టి జపం చేశారు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమి తపస్సు అండి, మహాతపస్సు చేశారట వాళ్ళు. ఆ తపస్సుకి పరమేశ్వరుడు మెచ్చుకుని ప్రత్యక్షమయ్యాడు. మీకేం వరం కావాలో కోరుకోమంటే అప్పుడు వాళ్ళు అన్నారు, ఏం చెప్పమంటారండి, సంతానం లేదు. సంతతి లేదని ఎడు ఘన చింతనముల మునిగి ముదిసి చిక్కితి మకట, సంతతి నొసగుము భాగ్యము సంతతి హీనునికి సౌఖ్య సంతతి కలదే.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.